హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుని కృపలో మనమందరము బాగుగా ఉండి ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఆయన గొప్పతనాన్ని, ప్రేమను మనం ఒప్పుకుంటూ పునరుత్థాన దినమందు ప్రభును స్తుతించడానికి మందిరాలకు వెళ్తున్నారని చెప్పి నేను తలుస్తూ ఉన్నాను. ప్రియులారా, మందిరాల్లో కనబడి మందిరపు మేలుల చేత మీరు ఆశీర్వదించబడాలని మా ఆశ, కోరిక ఉంటుంది. అందుకోసం మీరు అందరూ సిద్ధపడాలని చెప్పి ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ ప్రభు మనకు అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటూ ప్రియులారా, మరి ప్రత్యేకంగా ఈ పునరుత్థాన దినమందు దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడండి, దివ్యమైన ఆశీస్సులు అనుభవించండి. మరి నిర్గమకాండంలో 24వ అధ్యాయము 7వ వచనము ఈ రీతిగా మనతో మాట్లాడుతూ ఉంది. యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. Exodus 24:7. We will do everything the Lord has said. We will obey. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చక్కటి మాటలు ఇశ్రాయేలు జనాంగము మోషే దగ్గర చెప్తున్న మాటలండి ఇవి. ఎందుకంటే వారు మరి ప్రభు చెప్పిన విషయాలన్నీ కూడా, ఆ ధర్మశాస్త్రపు విధులు కట్టడలన్నిటినీ కూడా మోషే భక్తుడు ఇశ్రాయేలు జనాంగం అంతటికీ వివరిస్తున్నప్పుడు వాళ్ళు చాలా విధేయతతో ఏమంటున్నారంటే, యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులంగా ఉంటామని ఒక గొప్ప తీర్మానం చేస్తూ ఉన్నారండి. ఒక విషయాన్ని వారు తమ నోరారా మనసారా పలుకుతున్నట్లుగా చెప్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది విధేయతను కనపరచడాన్ని సూచిస్తూ ఉందండి, మాట వినడాన్ని సూచిస్తూ ఉందండి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభు సన్నిధిలో మనం ఏవేవో పనులు చేయటం కంటే మాట వినడం శ్రేష్టము. దేవుని యొక్క వాక్కును వాక్కుగా గైకొనడం అనేది శ్రేష్టము అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యక్తులు ఒకానొక దినాన తన శరీర స్వభావాన్ని బట్టి, భ్రష్ట మనసును బట్టి తప్పిపోయిన వారిగా కూడా చరిత్రలో మనకి కనబడతా ఉన్నారు. నిజమేనండి, మన యొక్క జీవితాలలో ఆత్మ స్వభావం పక్కన పెట్టి శరీర స్వభావం ఏలుబడి అవడానికి మనం సమయాన్ని కానీ స్థలాన్ని కానీ ఇస్తే అది వచ్చి మనల్ని ఏలుతుంది. దాని ద్వారా దేవుని మాటకు అవిధేయత చూపిన వారం అవుతాము, అవిధేయుల జాబితాలో మనం ఉంటామండి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ప్రియులారా, భ్రష్ట స్వభావం మనలను ఏలుబడి చేసినప్పుడు, మన సొంత ప్రయత్నం, మానవ ప్రయత్నాలు మన యొక్క జీవితాల్లో ఏలుబడి చేసినప్పుడు మనము ఆత్మ సంబంధంగా జీవించలేము, దేవునికి విధేయులముగా ఉండలేము, ఆయన వాక్యాన్ని గైకొనలేము అండి. ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన మార్పు మనకి వస్తుందో అప్పుడే దేవునికి సంపూర్ణమైన విధేయత చూపించగలుగుతామండి. అందుకే పరిశుద్ధ లేఖనాలలో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3-4 వచనాలలో శరీరమును అనుసరించకుండా ఆత్మను అనుసరించి మీరు నడుచుకోండి అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇలా ఎప్పుడు మనం చేయగలుగుతాం? శరీరాన్ని అనుసరించకుండా ఆత్మను అనుసరించి ఎప్పుడు మనం ఇలా చేయగలుగుతామంటే యోహాను శుభవార్తలో 15వ అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, మీరు నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉంటాను అంటా ఉన్నాడు. చూడండి 15వ అధ్యాయం 5వ వచనం, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉన్నవాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటా ఉన్నాడు. అంటే ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ ఫలించలేము, ఆయనకు వేరుగా ఉండి మనం విధేయులము కాలేము. కాబట్టి ఆయనలో ఉంటూ విధేయులమై జీవిస్తూ ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను గైకొనుచు ఏ మాట అయితే ఇశ్రాయేలు ప్రజలు తాము ఒప్పుకుని తీర్మానం చేసుకున్నారో ఆ ప్రకారంగా జీవించడానికి మరి సిద్ధపడాలని చెప్పి తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలమైన మనం, దేవుని పిల్లలమైన మనం, ఆయన రక్షణలో కొనసాగుతున్న మనం ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో కనబడి ఒక గొప్ప తీర్మానం చేసుకోవాలి. ప్రభువా, మేము మీకు విధేయులమై ఉంటాము నాయన, నీ మాట చొప్పున నడుచుకుంటాం తండ్రి, నీ చిత్తాను ప్రకారంగా మేము జీవిస్తాం నాయన అని చెప్పి ప్రభు సన్నిధిలో ఒకసారి మరొకసారి మన తీర్మానాలను రెన్యూ చేసుకుందామండి. అప్పుడే 5 నెలలు గడిచిపోతూ ఉన్నాయండి మన యొక్క జీవితాలలో. 1వ తేదీన మరి నూతన సంవత్సరంలో చేసుకున్న తీర్మానాలన్నీ కూడా మనం పాటిస్తున్నామో లేదో ఒకసారి ఆలోచన చేసుకుని, ప్రభువా మేము మీ సన్నిధిలో ఉండి మీకు విధేయులంగా జీవిస్తాం, నీ మాట చొప్పున నడుచుకుంటామని మరొకసారి మనమన్నీ కూడా రెస్టోర్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ మన యొక్క తీర్మానాలు, మన వాగ్దానాలన్నీ కూడా ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి ఇష్టపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. దేవుడు అలాంటి కృపచేత మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు మీకు అందరికీ ప్రభు ప్రసాదించునుగాక. ఈ రోజున మరి తల్లుల దినోత్సవం, హ్యాపీ మదర్స్ డే మీకు విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి తల్లిని దేవుడు ఆశీర్వదించాలని, మనం అనేక మందికి ఆత్మీయ తల్లులముగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నాను. ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనము, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన గొప్ప వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభా, ఇది నాయన నీకు విధేయులమై ఉంటామని చెప్పి నాయన ప్రభా నీ సన్నిధిలో తీర్మానించుకుంటున్నాం తండ్రి. ఇశ్రాయేలు జనాంగం నీ సన్నిధిలో తీర్మానించుకున్నారు కానీ ఆ ప్రకారంగా ఉండలేకపోయారు. మానవ స్వభావము ఆయన భ్రష్ట స్వభావమును బట్టి ప్రభు తప్పిపోయారు. అయితే మరలా వారిని శిక్ష చేసి నీ సన్నిధిలోకి నడిపించుకున్నావు ప్రభా.
నీ సన్నిధిలో ఉన్న మేము, నీ చేత రక్షించబడిన మేము, నీ నీతిని అనుసరించడానికి ఇష్టపడిన మేము ప్రభా, మరలా జారిపోకుండా పడిపోకుండా ప్రభా నీ రక్షణను కొనసాగించినట్లుగా ప్రభా నాయన నీ సన్నిధిలో ప్రభా నాయన విధేయులముగా నాయన తండ్రి వాక్య విధేయులముగా జీవించగలడానికి కృప చూపించండి. ఆజ్ఞలు, కట్టడలు, విధులు ప్రకారంగా నడుచుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నాయన. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా ఈ దినమంతా నీ సన్నిధి ఉంచండి ప్రభా. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నెమ్మది లేక, శాంతి సమాధానం లేక, రోగంతో కొట్టుమిట్టాడుతూ ప్రభా ఆయన మంచాన పడి మరణావస్థలో ఉన్నారో లేవనెత్తండి. కుటుంబ సమస్యలతో ఉన్నారో నాయన తండ్రి విచారాలను కొట్టివేయమని వేడుకొంచు, నోటి నిండా నవ్వుంచమని వేడుకుంటున్నాను. దేశాల్లో నెమ్మది దయచేయండి దేవానికి స్తోత్రం. హృదయాల్లో నెమ్మది దయచేయండి ప్రభా నాయన. విధేయత కలిగిన మనస్సుతో ప్రభు నీపై ఆధారపడి ముందుకు సాగడానికి కృప చూపించమని ఆయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.